నమస్తే, నేను Roja. Welcome to special debate. రాజకీయం చేయాల్సిందే, రాజకీయం ద్వారానే పొలిటీషియన్స్ కు యమా హ్యాపీగా ఉంటుంది. ఏదైనా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే రాజకీయాన్ని వంట పట్టించుకున్న మన పొలిటికల్ పార్టీలు అంతా రాజకీయమే చేస్తూ ఉంటాయి. రాజకీయంతోనే సర్వస్వం అంటాయి. కానీ రాజకీయానికి ప్రజలకు అవినాభావ సంబంధం ఉంది. పొలిటికల్ పార్టీలు, ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలు రాజకీయంగానే ఉంటాయి, ప్రజలపై ప్రభావం చూపుతూనే ఉంటాయి. అందుకే రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు తాము తీసుకునే నిర్ణయాల్లో ప్రజలకు ఎక్కువ నష్టం జరగకుండా జాగ్రత్త పడతాయి. దేశంలో గత 4-5 ఏళ్లుగా కులగణన చేయాలని కాంగ్రెస్ పార్టీ గర్జిస్తోంది. తాము అధికారంలోకి వస్తే కులగణన చేసి జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇస్తామని 2024 లోక్సభ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. రాహుల్ గాంధీ దేశమంతటా ఇదే విషయాన్ని అవకాశం దొరికినప్పుడల్లా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో కులగణనను అమలు చేయాలని నాయకత్వాలను ఆయన ఆదేశిస్తూ వస్తున్నారు. అయితే గత లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని ఇండియా కూటమి, బీజేపీ ఆధ్వర్యంలోని ఎన్డీఏ కూటమికి గట్టి పోటీ ఇచ్చిన ఎన్డీఏ తిరిగి అధికారంలోకి వచ్చింది. కులగణన అంశం పక్కకు జరిగిపోయింది. అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం కులగణనకు జై కొట్టింది. త్వరలో దేశవ్యాప్తంగా జరగనున్న జనాభా లెక్కలతో కులగణన చేపట్టాలని నిర్ణయించింది. ప్రధాని మోడీ అధ్యక్షతన భేటీ అయిన రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ కులగణనకు ఆమోదం తెలిపింది. త్వరలో ఎన్నికలు జరగనున్న బీహార్ సైతం చాన్నాళ్ల క్రితమే కులగణన చేపట్టింది. ఈ ఏడాది ఆఖరులో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. మరోవైపు కులగణన చేయాలని బీసీ సంఘాలు చాన్నాళ్ల నుంచి కోరుతున్నాయి. సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించాయి. అయితే కులగణనను కాంగ్రెస్ ప్రభుత్వాలే వ్యతిరేకించాయని కేంద్రం అంటోంది. తాజాగా సమాచార మంత్రి అశ్విని వైష్ణవ్ సైతం ఇవే వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ ఆరోపణలను కొట్టిపారేశారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. కులగణన చేసి చూపిస్తామని తాము పార్లమెంట్లో చెప్పామన్న ఆయన చేసి చూపించామన్నారు. 50% రిజర్వేషన్లను తొలగిస్తామని ఆయన స్పష్టం చేశారు. ప్రధాని మోడీకి 11 ఏళ్లు పాలించాక ఇప్పుడు కులగణన గుర్తుకొచ్చిందా అంటూ ఆయన ఎద్దేవా చేశారు. కేంద్రం కులగణన ప్రకటన తమ కారణంగానే సాధ్యమంటోంది కాంగ్రెస్. అయితే 50 ఏళ్ల అధికారంలో ఉండి కాంగ్రెస్ ఏం చేసిందని ప్రశ్నిస్తోంది బీజేపీ. తెలంగాణ సర్కార్ చేసిన కులగణనకు పారదర్శకత లేదని అటు బీఆర్ఎస్, బీజేపీ వాదిస్తుంటే తెలంగాణలో తప్పుల తడకగా సర్వే జరిగింది అంటున్నాయి రెండు పార్టీలు.
మరోవైపు బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం అంతకంతకు పెరుగుతోంది. బీఆర్ఎస్ ప్లీనరీలో తెలంగాణకు విలన్ కాంగ్రెస్ అంటూ చేసిన వ్యాఖ్యలకు సీఎం రేవంత్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ విలనైందా అంటూ నిలదీశారు. kcr చరిత్ర ఫామ్ హౌస్ లో సమాప్తమవుతోందంటూ నిప్పులు చెరిగారు. అయితే kcr ను అలా మాట్లాడడానికి నోరెలా వస్తోందంటూ దుయ్యబట్టారు బీఆర్ఎస్ అగ్రనేత హరీష్ రావు. kcr సభతో సీఎం రేవంత్ రెడ్డికి మైండ్ బ్లాంక్ అయిందంటూ బీఆర్ఎస్ నేతలు కామెంట్స్ చేస్తుంటే 10 ఏళ్లు మాదే అధికారం అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మొత్తంగా kcr సభతో తెలంగాణ రాజకీయం మారుతోంది. కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ గా ఉన్న ఫైటింగ్ కులగణన ప్రకటనతో తెలంగాణలో మూడు పార్టీల మధ్య వార్ మరో స్థాయికి చేరుకుంది.